హలో హాయ్ అండి అందరికీ. ఏపీ ప్రభుత్వం అగ్రిగోల్డ్ బాధితులకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అగ్రిగోల్డ్ కేసులో నష్టపోయిన లక్షల మంది బాధితులకు నష్టపరిహారం చెల్లించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. కంపెనీ ఆస్తులను వేలం వేసి వచ్చిన నిధులను బాధితుల మధ్య పంపిణీ చేయాలని నిర్ణయించారు. ఈ ప్రక్రియకు అడ్డంకులుగా ఉన్న న్యాయ సమస్యలు పరిష్కరించబడిన తర్వాత ప్రభుత్వం ప్రత్యేక కమిటీలను ఏర్పాటు చేసింది. ఈ కమిటీలు అగ్రిగోల్డ్ ఆస్తులను అత్యధిక ధరకు విక్రయించేలా స్ట్రాటజీలు రూపొందిస్తున్నాయి. అగ్రిగోల్డ్ వివిధ ప్రాంతాల్లో సేకరించిన భూములు మరియు ఇతర ఆస్తులను అమ్మడం ద్వారా బాధితులకు నష్టపరిహారం అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ఆస్తుల విక్రయంలో జాతీయ మరియు అంతర్జాతీయ సంస్థలు పాల్గొనేలా ప్రోత్సహిస్తున్నారు. నిజానికి ఆరేళ్ల క్రితమే ఈ చెల్లింపులు జరగాల్సి ఉండగా వివిధ ఆటంకాల వల్ల ఆలస్యమయ్యాయి. గతంలో జీ కంపెనీతో అగ్రిగోల్డ్ ఆస్తులు పదివేల కోట్ల రూపాయలకు కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చింది. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.